Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అనంతపూర్ జిల్లా రాప్తాడులో ఈరోజు జగన్ బహిరంగ సభ సిద్ధమని భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే నంద్యాల జిల్లా నుంచి వైసీపీ అభిమానులు ఇక్కడికి భారీ ఎత్తున తరలి వచ్చారు. అయితే ఈ సభకి ఎంతమంది వచ్చారు ఏంటి అన్న విషయాలు నంద్యాల జిల్లాకు చెందినటువంటి గోకుల్ కృష్ణారెడ్డి గారు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ఈరోజు సిద్ధం సభ భారీ ఎత్తున ఏర్పాటు చేశారు, నంద్యాల నుంచి ఎంతమంది ఇక్కడికి తరలి వచ్చారు?
నమస్తే అండి. ఈరోజు ఈ సిద్ధం కార్యక్రమానికి నంద్యాల జిల్లా నుంచి భారీగా తరలి తరలి రావడం జరిగింది. దాదాపు ఏం లేదన్నా మా ఒక్క నంద్యాల కాన్స్టిట్యున్సీ నుంచే దాదాపు ఒక పదివేల మందిని తరలించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చే ఆదేశాలను, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు చేసే సందేశం, మనము రాబోయే రోజుల్లో ఇంకా ఏం చేయబోతున్నాము, పేద ప్రజల కోసం బడుగు బలహీన వర్గాల వారికి చేసిన మంచి గురించి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎంతో గొప్ప గొప్పగా ప్రతి ఒక్కరికి తెలియపరిచే కార్యక్రమం ఇది. సిద్ధం అనే కార్యక్రమం నథింగ్ బట్ రాబోయే ఎలక్షన్లో మేమందరం కూడా ప్రభుత్వం తరపున మేము చేసిన మేలును ప్రజలకు తెలియపరిచి మేము అన్ని పనులు చేశాం కాబట్టి ఈరోజు మీ ప్రజల్లోకి వచ్చి మేము సిద్ధంగా ఉన్నాము అనేది కార్యక్రమం ఇది. ఈ ప్రజలకు ఒక మంచి సందేశం ఇచ్చే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మా అధినాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వచ్చి ప్రజలకు చేసిన మేలు గురించి చెప్తారు. రాబోయే రోజుల్లో మా గవర్నమెంట్ మళ్ళీ కొత్త మేనిఫెస్టోను కూడా ఈరోజు రిలీజ్ చేస్తారనేది ఏదో సందేశం ఉన్నది మాకు కూడా. మేము కూడా దానికోసమే వేచి చూస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా చాలా మంచి మంచి కార్యక్రమాలు, మహత్తరమైన కార్యక్రమాలతో ముందరికి పోబోతున్నాము. Thank you.
అంటే చాలామంది బయట ప్రతిపక్షాలు ఏమంటారంటే జగన్ పని అయిపోయింది, వచ్చే ఎన్నికల్లో గెలిచడం లేదు అని చెప్పేసి కొంతమంది విమర్శిస్తున్నారు. ఈ విమర్శని మీరు ఎలా తిప్పికొడతారు?
ఇప్పుడు విమర్శలు అనేది ఇప్పుడు బాగా చేసే వాళ్ళకి విమర్శలు ఎక్కువ ఉంటాయి. పం పండ్లు ఇచ్చే చెట్టుకే రాళ్ళ దెబ్బలు ఉంటాయి అన్నట్టు మా నాయకుడు వరాలు ఇచ్చే దేవుడు. ఆ వరాలను దాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక ఈరోజు మా జగన్ రాడు, జగన్ ఏం చేయలేడు అనేది వాళ్ళ సందేశం ఉన్నది. జగన్ ఏం చేస్తాడో రాబోయే రోజుల్లో చూడబోతున్నారు కదా మీరు. సింహం సింగల్గా వస్తుందని ఈరోజు మేము సింగల్గా వస్తున్నాము. మీరు ఎంతమంది గుంపు అవుతారో గుంపులు కాండి, దానికి కూడా ఏందో రేపు రాబోయే రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారు కదా. Thank you.
అంటే ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేలను కాదని కొత్త వాళ్ళకి ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే లోకల్లో ఉండే నాయకుల మధ్య ఈ వర్గ విభేదాలు అనేవి వస్తున్నాయి. అదే వచ్చే ఎన్నికల్లో జగన్ని ఓడిపోయడానికి కారణాలు అయితే ప్రధానం అని చెప్పి చర్చిస్తున్నారు. దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు?
ఇప్పుడు అధినాయకుడు ప్రతి ఒక్కటికి కూడా గమనించి అన్ని చూసిన తర్వాతనే కదా టికెట్లు కేటాయిస్తున్నారు. ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకుంటున్నారు. లోకల్ నాన్ లోకల్ అనేది అది మామూలుగా ఉంటుంది. ఏదన్నా కష్ట కష్ట సుఖాలు ఉంటాయి పార్టీ అన్నాక ఖచ్చితంగా అందరికీ నూటికి నూరు శాతం మేలు ఎవరం చేయలేం కదా. కాబట్టి అధినాయకుడు పిలిపించుకుంటారు, మాట్లాడతారు. అటువంటి దానికి ఎటువంటి దానికి తోవు ఉండకుండా రాజకీయంగా ముందరికి పోతామని మేము అనుకుంటున్నాము.
అసలు మీకు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే కూడా ప్రస్తుతం వైర్యం జరుగుతుంది. ఎందుకు అసలు ప్రధాన సమస్య ఎందుకు? ఇన్ని నాలుగేళ్ల వరకు మీకు ఎటువంటి వైర్యం లేదు, ఇటీవల కాలంలో వైర్యం రావడానికి గల కారణాలు ఏంటి?
వైరం ఏం లేదు బ్రదర్. మనం ఏమడుగుతున్నామంటే అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది. ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో నువ్వు చురుగ్గా పాల్గొను అని చెప్పేసి సందేశం ఇస్తున్నాం, కలిసి పనిచేద్దామని, అంతే తప్ప పర్సనల్గా ఏం లేదు.
మరి వచ్చే ఎన్నికల్లో ఒకవేళ ఆయనకు ఎమ్మెల్యే సీటు కేటాయిస్తే గోకుల్ కృష్ణారెడ్డి ఎమ్మెల్యే శిల్పారవికి కలిసి సపోర్ట్ చేస్తారా?
ఇప్పుడు సీట్ ఇచ్చేది ఏంది అధినాయకుడు డిసైడ్ చేసేది. అధినాయకుడు డిసైడ్ చేసిన తర్వాత నాయకులు పిలిపించి మాట్లాడడం జరుగుతుంది, దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటాం. Thank you.
ఇది ఈరోజు తన అభిమాన నేత జగనన్న వచ్చే ఎన్నికలకు సంబంధించి ఒక ప్రధానమైన ప్రకటన చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే నంద్యాల నుంచి దాదాపు పదివేల మంది ఈ సిద్ధం సభకైతే తరలి రావడం జరిగిందని చెప్పేసి నంద్యాల వైసీపీ నేత అయిన గోకుల్ కృష్ణారెడ్డి తెలుపుతున్న పరిస్థితి.